ఇక రాజ్ ఫ్యామిలీ అందరూ కూడా బయట కూర్చొని కావ్య వింత ప్రవర్తనని తలుచుకుంటూ బాధపడుతూ అపర్ణ బామ్మగారు ఇలా అంటూ ఉంటారు. అసలు కావ్య ఎందుకు ఇలా ప్రవర్తిస్తుంది? తనకు పుట్టిన బిడ్డ తన బిడ్డ కాదు అనటం ఏంటి? అంత అయోమయంగా ఉంది అని అంటూ ఉంటారు. అంతలో అక్కడికి నర్సు వచ్చి, సార్, కావ్య గారు వార్డులో అందరి దగ్గరికి వెళ్ళి వాళ్ళ పాపల్ని లాక్కొని నా పాపను నాకు ఇచ్చేయండి, నా పాపను నాకు ఇచ్చేయండి అని లాక్కుంటున్నారు మేడం అని చెప్పడంతో రాజుతో పాటు అందరూ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. మరోవైపు రుద్రాని ధర్మేంద్ర దగ్గరికి వెళ్ళి, మీరు వెంటనే పాపం తీసుకొని డిశ్చార్జ్ అయ్యి వెళ్ళిపోండి, ఆ కావ్య కనిపెట్టేస్తుంది అని చెప్పడంతో ధర్మేంద్ర షాక్ అయిపోతూ, అంటే మా దగ్గర ఉంది తన పాపని తెలుసుకుందా అని అడుగుతూ ఉంటాడు. మీరు ఆలస్యం చేస్తే అదే జరిగే ప్రమాదం ఉంది, వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని చెప్తూ ఉంటుంది. మరోవైపు ధర్మేంద్ర వైఫ్ తులసి దగ్గర ఉన్న కావ్య పాపని డాక్టర్స్ చెక్ చేస్తూ ఉంటారు. అందులో కావ్య అటుగానే వస్తూ ఉంటుంది.